సో నేనైతే వెళ్తున్నానండి. బ్లాక్ కాఫీ తాగేసి తల స్నానం చేస్తాను, బ్లో డ్రై చేసుకుని బయలుదేరుతున్నాను.
తల స్నానం చేసి హెయిర్ బ్లో డ్రై చేసి
చలో, నేను వచ్చేలోపు వాళ్ళని కొంచెం రెడీ చేసి పెట్టమన్నాను. యాక్చువల్ శారీ కట్టుకుందాం అనుకున్నాను, ఇక్కడి నుంచి అక్కడికి పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ కదా, నేను వల్ల అవ్వలేదు. సో మనసుతో పొంగిస్తే ఆ లక్ష్మీదేవి ఎవరినైనా కటాక్షిస్తుంది. ఇప్పుడు సొంత ఇల్లు అనుకో, వ్రతాలు అవన్నీ ఉంటాయి కాబట్టి పట్టు చీరలు కాబట్టి సొంత ఇల్లు ఏం కాదు, ఏదో యాజ్ ఏ ఫార్మాలిటీగా రెంట్లో ఫస్ట్ టైం ఉంటుంది కాబట్టి పిలిచింది, వెళ్తున్నాను అనమాట. చలో వీడియోకి అయితే వెళ్ళిపోతానండి. ఇంతకడైతే పైకి దువ్వాను, హెయిర్ స్టైల్ బాగాలేదు కదా, ఇదిగోండి పగలు ఇప్పుడు వెళ్ళిపోతున్నాను. ఓకేనా? ఫోన్ల మీద ఫోన్లు చేస్తుంది దీప్తి. ఓకే, మన కారు అదిగోండి అక్కడే ఉంది. నా కారు డ్రైవింగ్ రాదు కదా, సో కారులో వెళ్ళట్లే, అందుకే బండిలో వెళ్తున్నాను. Wow, what weather. ఇది యాక్చువల్లీ ఇంకొక 1 వీక్లో అవుతుందంట, కొంచెం వర్క్ జరుగుతుంది. పాలు పొంగిస్తున్నారు ఇక్కడ, అంటే కొత్తది.
అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది కొంచెం కొత్త బిల్డింగ్.
ఈ రూమ్ బాగుంది, ఇది చాలా బాగుంది.
ఇదా ఫస్ట్ ఫ్లోర్ ఇది?
అంటే ఇది షిఫ్ట్ కూడా అయిపోయింది, కొంచెం టైం పడుతుంది.
అవునులే.
వావ్, వీళ్ళు welcome ముగ్గులు కూడా వేస్తారు. పుల్ల కానాలు పక్క జరగండి, పుల్ల కానాలు పక్కకి వెళ్ళిపోండి, పక్కకి రండి, పక్కకి వెళ్ళి పుల్ల అయిపోతారు. అయిపోయిందా?
ఇదేనా ఇల్లు? ఇక్కడ నుంచి మెయిన్ రోడ్ కనిపిస్తుంది. వావ్,
ఇదేనండి నేను ఇల్లు డింపు తీసుకునే ఇల్లు ఇది.
ఇది ఎంట్రన్స్. ఇది వావ్,
చూపించు, ఇలా చూపించు, వాళ్ళు ఉన్నారు.
ఇది ఒక బెడ్రూమ్.
ఇది ఒక బెడ్రూమ్, అందులో అటాచ్ ఉంది.
ఇది వాష్రూమ్ కమ్ వాషింగ్ ఏరియా కూడా ఇక్కడనే ఇచ్చిండు.
ఇది ఒక బెడ్రూమ్, దీనికి బయట ఉందిరా.
ఇది చిన్న బెడ్రూమ్, బాగుంది. ఇది కిచెన్,
అత్తయ్య బెల్లం ఆకులు
ఆకులు బొక్కలు ఏమవుతుంది
అటాచ్డ్ కిచెన్ ఇచ్చారు ఇక్కడ.
కింద షుగర్ ఇస్తారు కదా, షుగర్.
షుగర్ ఉంది.
సో
సో ఈరోజు దీప్తి పిల్లలు ఇల్లు తీసుకున్నారు.
దీప్తి
ప్లెజెంట్గా ఉంది, నాకైతే బాగా నచ్చింది ఇక్కడ.
కానీ పెట్టుకునే విధానంలో ఉంటుంది. స్లోగా ఒకటొకటి కొనుక్కో. గంధం, పసుపు, కుంకుమ ఏది?
కుంకుమ అక్కడే ఉంది.
ఆడ వైట్
ఎక్కడేసావే?
చూడు.
కానీ పానా ఉంటే బాగుండే ఆ బెడ్ అవన్నీ ఇప్పడానికి.
ఉంది కదా
ఉంది నా దగ్గర పాన, నేను చూసిస్తా.
ఒక చిన్న ట్రాలీ మాట్లాడి
బీరువా.
డ్రెస్సింగ్ టేబుల్, బెడ్.
అది పోర్టల్లో బుక్ చేసి ఒక మనిషిని పెట్టు హెల్పర్.
పోర్టర్లో బుక్ చేసేసి ఇక్కడికి వచ్చేస్తా. ఒక సహాయం హెల్పర్ కింద బుక్ చేసేసి.
దీనికి నీకు వచ్చా బుక్ చేయడం?
ఏంటి ఎందులో అది?
పోర్టర్ యాప్ ఉంటుంది, సేమ్ ర్యాపిడో లాగానే సేమ్.
లేదా సాయి బుక్ చేస్తాడులే. ఏదది కుంకుమ బుక్ చేయి పాపం.
నిమిషం.
పువ్వులు తెగబడుతున్నాయి పైన లేక. ఇది కుంకుమ లేకపోతే ఇలా తయారు జనాలు కుంకుమ లాగా కడతారు. కుంకుమలా అంటే ఇది కల్తీ మొత్తం అన్నీ.
గట్టి గట్టిగా ఉంది కదా. బాగాలేదు.
రైట్,
లైట్ ఉందా చూడట్టు? గ్లాస్.
చల్లగా ఉండమ్మా. ఓకే, అయితే పెట్టేసా. ఇది రావాలి కదా, అది నువ్వు చేసిన ఈ పనికి
డింపుల్ ఇట్లా మొక్కుకో, ఇట్లా రెండు చేతులు పెట్టి మొక్కుకున్నట్టు అట్లా తమ్ముళ్ళకి మనం యూజ్ అవుతుంది అన్నట్టు.
అంతే పెడుతున్నట్టు ఉంది అంతే.
ఇది చూడండి ఒకసారి ఇద్దరు.
ఓకే చాలు అంతే.
తమ్నైల్ వచ్చేసింది.
పాలేవి కోరుకుంటూ హ్యాపీగా శుభ్రంగా సంపాదించు.
Thank you.
పోయి
డైలీ బస్తీలోకి వెళ్ళి మంచిగా సంపాదించు.
మరి కట్టింది. నువ్వు కూడా ఒక మంచి యూట్యూబర్ అవ్వాలని.
Thank you, thank you.
ఇదే కదా తిప్పేది. అమ్మా ఎట్లా తిప్పాలి? గంట కూడా లేదు. ఉన్న దాంట్లో ఏదో అడ్జస్ట్ చేస్తున్నానండి. పాపం తన లైఫ్ కొత్తగా స్టార్ట్ అయింది. మాట్లాడించుకున్నాను.
మర్చిపోయా నేను ఫస్ట్.
డింపు ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ చీరనాథులతో అలాగే సంపాదనతో అష్టలక్ష్మిని వరించాలని. కొత్తగా ఇల్లు తీసుకున్నావు కదా, మళ్ళీ 2 months లోపు ఇంకా మంచిగా డెకరేట్ చేసేయాలి, సరేనా?
Thank you అత్తయ్య.
వావ్, జంబో గ్లాసులు వచ్చారు.
నువ్వా?
అదేంటి? అదే.
అదే ఉంది, ఉండని ఇంకోసారి అదే వస్తుంది. బాగానే బాగానే పొంగినాయి. ఇంకొక 2 సార్లు అట్ట పై పైన వచ్చేది. ఫైనల్లీ డింపు ఇల్లు తీసుకుంది. సో ఎప్పుడు హ్యాపీగా ఉండాలి. అదిగో నాకు కట్నం కూడా పెట్టింది పాపం. బట్టలు కొనుక్కోమని 2100 ఇచ్చింది, చీర కొనుక్కోమని సాయి చేతికి ఇచ్చాను. ఇదిగో పాపం. Thank you, God bless you. అలాగే ఇంకా ఇంకా హ్యాపీగా ఉండాలి మనస్ఫూర్తిగా. All the very best. Please do subscribe Ankithanaidu143 YouTube channel. మీ అందరి సపోర్ట్ మా అందరికీ ఉండాలి. అలాగే దీన్ని బ్లెస్ చేయండి, మరింత ఎక్కువ స్థాయిలో నిలబడాలి. ఓకేనా? టెన్షన్ పడకు.
Okay, thank you.
bye. నేను అందుకే బయటికి రానని చెప్పాను. నేను డైట్ అని చెప్తే వీడి రోజు నన్ను తీసుకొచ్చి మొత్తం ఫుడ్ అంతా పెట్టాడు, దోశ కూడా పెట్టాడు.
దోశ దోశ.
నేను బయటికి రానంటే ఇప్పుడు ఇది తిన్నాను, ఈ రోజంతా ఏం తినకూడదు.
తినతే ఏం కాదు, దోశ టేస్ట్
యాక్చువల్లీ డైట్ అవసరం లేదు, డైట్ అవసరం లేదు.
పైకి డీలా మొత్తం డీలా. ఏం కాదు.
యాక్చువల్లీ నాది ఇప్పుడు డైట్ ప్రాసెస్ ఏం లేదు, కొద్దిగా బాగానే ఉన్నాను. నేనేదో చేద్దాం అనుకున్నాను, ఈరోజు వాళ్ళు ఎవరు నన్ను చేయనివ్వలా. పర్లేదు. ఎర్లీ మార్నింగ్ టిఫిన్ తిన్నా మంచిదే, ఫుల్ స్టాప్ మంచిగా తినాలి.